మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక వినాయక విగ్రహాలలో అతి పురాతనమైనటువంటి అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి టెంపుల్లో ఇది ఒకటి. ఆవంచలో ఉన్నటువంటి ఐశ్వర్య గణపతి. ఇక్కడ ఉన్నటువంటి ఈ గణపతికి కోరిన కోరికలు తీర్చుతారని చాలా మంది నమ్మకం. అందుకే ఈ గణనాథునికి కూడా ఐశ్వర్య గణపతి అని పిలుస్తారు. మనం ఈ నవరాత్రుల సందర్భంగా ఈ ఆలయం గురించి అయితే తెలుసుకుందాం. ఇది పదకొండవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యులైనటువంటి తైలక మహారాజు అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ వినాయకుడిని చెక్కడం అయితే ప్రారంభించాడు. దాని తర్వాత అతను మరణానంతరం ఇక్కడ ఉన్నటువంటి గణేషుని యొక్క పనులు మొత్తం ఆగిపోయాయట. దాని వల్లనే ఇక్కడ ఉన్నటువంటి ఈ గణేషుని యొక్క అంత క్లియర్గా కనిపించదు. అందుకోసమనే ఆ మధ్యలోనే ఆగిపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఇదే రాతికి చాలా సంవత్సరాల పాటు ఇలాగే ఉంది. కానీ ఈ మధ్యలోనే ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామస్తులు ఈ షెడ్ కూడా నిర్మించడం జరిగింది. చాలా వరకు న్యూస్ are చేసిర్రు. దాంతోపాటు కొంతమంది లోకల్ లీడర్స్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ షెడ్ అయితే కనీసం ఈ షెడ్ అన్న నిర్మించడం జరిగింది. దీన్ని ఇంకింత పబ్లిష్ చేసినట్టయితే తెలంగాణ వ్యాప్తంగా మనకు వన్ ఆఫ్ the tourism ప్లేస్గా మిగిలిపోవచ్చు. ఇక్కడ నిత్యం పూజలు మూడు వందల అరవై ఐదు రోజులు జరుగుతాయి. అదేవిధంగా అత్యంత ప్రత్యేకమైనటువంటిది వినాయక చవితి సమయంలో, నవరాత్రుల సమయంలోనైతే చాలా మంది వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ వినాయకుని దర్శించుకుంటే వారి కోరికలు నెరవేరుతాయని అందుకోసమనే దీన్ని ఐశ్వర్య గణపతిగా పిలుస్తారు. అయితే ఈ వినాయకుని యొక్క చరిత్ర ఏంటంటే, పూర్వం ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి పశ్చిమ చాళుక్యులైనటువంటి తైలకుడు అనే రాజు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించేవాడు. అప్పుడే ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఏకశిలా బండను చూసి దానిపైన వినాయకుని యొక్క స్వరూపాన్ని చెక్కేటందుకు ఆ పనులైతే చేపట్టారు. దాని తర్వాత మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ వినాయకుడు అనేది పూర్తిగా మనకు కనిపించదు ప్రస్తుతం అయితే. ఎందుకంటే అతను చనిపోయిన తర్వాత ఈ వర్క్స్ అనేవి ఆగిపోయాయి. దాని తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత మనకు ప్రస్తుతం అయితే చాలా వరకు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసే ప్రా పనిలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని కూడా డెవలప్ చేస్తారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని దర్శించుకునేందుకు మన తెలంగాణ వ్యాప్తంగా కాదు, ఇండియా వైజెస్గా చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఐశ్వర్య గణపతిని దర్శించుకుంటారు. అలాగే చాలా మందికి ఇక్కడ ఉన్నటువంటి స్పెషల్లీ నవరాత్రుల సమయంలోనైతే చాలా ప్రాంతాల నుంచి వచ్చి దర్శించుకుంటారట. ఎక్కువ సమయం అంటే ఎక్కువగా పబ్లిక్ కనిపించేది అంటే నవరాత్రుల సమయంలో మన వినాయక చవితి అప్పటి నుంచి మళ్ళీ నిమజ్జనం వరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వచ్చి దర్శించుకుంటారు. ఇప్పటి వరకు ఇలాంటి ప్రాంతాల గురించి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయ, అదేవిధంగా ఈ విగ్రహం యొక్క గొప్పతనం గురించి, దీని యొక్క చరిత్ర గురించి చెప్పాం. అదే దాన్ని కొంచెం పబ్లిష్ చేసేసి, అంటే కొంచెం డెవలప్మెంట్ చేసేసి దీనికి రూట్ సీట్ అది పెట్టినట్టయితే చాలా వరకు చాలా మంది కూడా ఇక్కడ ఉన్నటువంటి గణనాథుని దర్శించుకునేందుకు వస్తారు. అదేవిధంగా మన తెలంగాణ ప్రాంతంలో టూరిజం ప్లేసెస్లో యాడ్ అవుతుంది. ఇప్పటికీ చాలా మంది వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గణనాథుని మనో స్పెషాలిటీ ఏంటంటే చుట్టూ పచ్చదనంలా మధ్యలో అంటే నైట్ మొత్తం చీకటి అయి ఉంటే మధ్యలో చంద్రుని లాగా ఎలా ఉంటుందో ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టూ ఉన్నటువంటి పచ్చదనంతో అలాగే కనిపిస్తాడు మనకు. మన ప్రాంతాలలో కూడా అనేక విగ్రహాలు అయితే దర్శనం చేసుకుంటారు. అదే ఈ సమయం ఉన్నట్టయితే మీకు ఈ నవరాత్రిలో కానీ మనకు ఎప్పుడైనా సమయం ఉన్నట్టయితే ఇలాంటి హిస్టారికల్ అండ్ మాన్యుమెంట్ ప్లేసెస్ని విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతను తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. మనం ఏ పని మొదలుపెట్టినా ఈ గణనాథునికి మొదట మొట్టమొదటిగా మొక్కుతాం. అదేవిధంగా మీరు చేసే ఏ పనైనా కూడా మంచిగా జరగాలి. అదేవిధంగా మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. Thank you for supporting. Especially నేను కూడా ఈడికి పోలేను, మా ఫ్రెండ్ అదే విలేజ్, అందుకోసమనే ఇక్కడ ఉన్నటువంటి గణనాథుని ఎప్పుడెప్పుడు వెళ్దామా అనుకున్నా ఎప్పుడు కుదరలేదు, ఎందుకో రాసి పెట్టలేదు అని అనుకున్నా. కానీ మా ఫ్రెండ్ Ganesh అయితే ఈ ప్లేస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి వీడియోని అయితే పంపించిండు. Thank you రా.